Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి 0% డిడక్షన్ తో 100% పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Montha తుఫాన్ సమయంలో ప్రజలకు అండగా నిలిచి అహర్నిశలు కష్టపడి సేవలందించిన మండల అధికారులు, గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ ఘనంగా సన్మానించారు. మద్దిపాడు మండల ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తుఫాన్ సమయంలో ప్రజల కోసం ముందుండి కష్టపడిన ప్రతి ఉద్యోగి, ప్రతి సచివాలయ సిబ్బంది సేవలు ప్రశంసనీయమన్నారు. కఠిన పరిస్థితుల్లో కూడా ప్రజల వద్దకు చేరి సహాయం చేసిన మీ త్యాగం, సేవా స్ఫూర్తి అందరికీ ఆదర్శమన్నారు. ఉద్యోగులు, సిబ్బందికి సన్మాన పత్రాలు అందజేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జ్యోతి, మండల స్పెషల్ ఆఫీసర్, రాష్ట్ర పొగాకు సమైక్య చైర్మన్ మండవ జయంతిబాబు, మండల పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మండల party secretary Mandapalli Srinivasarao, Pothineni Srinivasarao, Marineni Raghava, cluster incharge Devabattina Prasad, Navvuluri Sivakrishna, BJP అధ్యక్షులు రమణ, గట్టినేని అయ్యన్న, వద్యంపూడి శ్రీనివాసరావు, రాయపాటి శ్రీనివాసరావు, దుంట్ల చిరంజీవి, మండవ శివానందరావు, నందిగం కోటయ్య, ప్రభాకర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, దాట్ల శివరామరాజు, మోపర్తి లాలు, గడ్డం రవి, దాసరి రమేష్, బేతనపూడి రాము, ఎద్దు సురేష్, డొప్ప శేషయ్య, భావనాథ్ ప్రభాకర్, వినోద్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మనం వాటర్ ఫ్లోని మేనేజ్మెంట్ చేయగలిగాము. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు 30 క్యూసెక్లు, 30,000 క్యూసెక్లు ఇచ్చారు. అవసరం ఉన్నప్పుడు 1,50,000 ఇచ్చారు. దాని తర్వాత లక్ష ఇచ్చారు, depending on the situation. So దీన్ని బట్టి ఏంటిదంటే మనం వాటర్ రెగ్యులేషన్. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి ఈ మొంథా సైక్లోను మీ అందరికీ తెలుసు, అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ వర్షాలు పడినాయి. అనుకున్న దానికన్నా ఎక్కువ బీభత్సం యాక్చువల్గా జరగాల్సింది. కానీ ఎంప్లాయీస్, పబ్లిక్ అందరూ కొద్దిగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని ఎక్కడ హ్యూమన్ లాస్ లేకుండా, యానిమల్ లాస్ లేకుండా, జనాలు మినిమం ఇబ్బందితో ఈ సైక్లోన్ ఎఫెక్ట్ని మనం అందరం తప్పించుకున్నాం. చూస్తా ఉంటే అడ్మినిస్ట్రేషన్ అంటే మామూలుగా అయితే సైక్లోన్ లాంటి సమయంలో ఎక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బంది, తక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బంది. ఎందుకంటే ఎక్కువ ఆఫీసర్స్ వస్తే ప్రోటోకాల్ డ్యూటీస్ ఎక్కువ, అసలు విషయాలు తక్కువ అవుతాయి.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis, open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! రామ్ రాజ్, minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, New generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole.